నమస్తే, welcome to జన్మభూమి మీడియా. నేను మీ జన్మభూమి నవీన్ కుమార్. జన్మభూమి మీడియాలో మనతో మన నేత మాట ముచ్చట కార్యక్రమంలో భాగంగా ఈరోజు telangana Telugu Desam పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర నాయకులు KURRA MAHESH కుమార్ గారి దగ్గరను వారిని అడిగి వారి అనుభవాలు, తెలుగుదేశం పార్టీ యొక్క కార్యాచరణ, భవిష్యత్ ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాల గురించి మనము తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా అన్నగారికి స్వాగతం చెప్దాం. మహేష్ అన్న, welcome to జన్మభూమి మీడియా. అన్నగారు
నమస్కారం నవీ.
చెప్పండి అన్న, ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఇతర రాజకీయ పార్టీలతో పోల్చినప్పుడు తెలుగుదేశం పార్టీకి ఇతర రాజకీయ పార్టీలకు వ్యత్యాసం చెప్పమంటే మీరు ఏం చెప్తారు
ఒక సామెత ఉంది తెలుగులో, నక్కకి నాకలోకానికి, నాగ కాదు అది, నాకలోకానికి అనే డిఫరెన్స్ ఉందన్నమాట.
అన్న? నాక అన్న
అయితే తెలుగుదేశం పార్టీకి ఇతర పార్టీలకు దేశ స్థాయిలో కూడా పోలిక లేదు.
అన్న అన్న
ఎందుకంటే కొన్ని పార్టీలు మతం పరంగా, కులం పరంగా ప్రజల్ని విడదీసి పాలించి రకరకాలుగా విన్యాసాలు చేస్తూ ఉంటాయి.
అవును
భారతదేశంలో మొట్టమొదటి రిఫార్మ్స్ని అందించిన పార్టీ ఏదన్నా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ.
అన్న అన్న
దానికి ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను. తెలంగాణ ప్రాంతంలో అణగారిన వర్గాలు ఎక్కువ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, minority కుటుంబాలు ఎక్కువ.
అవును, ఎస్టీ అవును
స్వతంత్రం రా స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో మన స్వతంత్రం వచ్చింది.
అవును
స్వతంత్రం వచ్చినా కూడా తెలంగాణ ప్రాంతంలో స్వతంత్రం రాలే.
అన్న
ఎందుకంటే పటేల్ పట్వారీ వ్యవస్థ, నిజాం పాలన ఇవన్నీ ఉన్నాయి, గడీల పాలన నడుస్తూ ఉండింది.
అవును అవును
నిజాం నుంచి కూడా విముక్తి అయిన తర్వాత కూడా రాజకీయ సౌలభ్యం ఎప్పుడు వచ్చింది అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో నందమూరి తారక రామారావు గారు ఒక కల ఒక కల అది కత్తిపోటు అనకూడదు, కలంతో కత్తిపోటు అనమాట.
అన్న కలం కలం పోటు అన్న
అది కలం కలం పోటు. పటేల్ పటారీ వ్యవస్థను ఎప్పుడైతే రద్దు చేశారో తెలంగాణ ప్రాంతంలో ఉన్న అణగారిన వర్గాలకు నిజమైన స్వతంత్రం అది.
అన్న
అది ఎంత పెద్ద రిఫార్మ్ అంటే ప్రపంచ దేశాల్లో అలాంటి రిఫార్మ్ లేదని నేను గట్టిగా నమ్మేవాళ్ళలో ఒకటి. ఎందుకంటే ఆ రోజు ఒక జాతిని నిలబెట్టిన సంతకం అది.
అన్న
ఈ జాతి నిర్వీర్యమైపోతూ ఇక్కడున్న యువత, చదువుకున్న యువత ఈ పటేల్ పట్వారీ వ్యవస్థలో నలిగిపోతున్న కాలంలో నక్సలిజం సైడో రాడికల్ సైడో వెళ్లాల్సిన పరిస్థితులన్నీ చెడిపేసి వాళ్ళకి రాజకీయ భవిష్యత్తునిచ్చి వాళ్ళని చట్టసభల్లో తీసుకొచ్చిన గొప్ప చరిత్ర గల పార్టీ తెలుగుదేశం పార్టీ.
అవును అవును అన్న
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో రిఫార్మ్స్ చెప్పుకుంటూ పోతే రెండు రూపాయల కిలో బియ్యం ఈ రోజుకు నలభై సంవత్సరాల ముందు పంతొమ్మిది ఎనభై మూడులో ఎనభై రెండులో నందమూరి తారక రామారావు గారు ఆవిష్కరించిన రెండు రూపాయల కిలో బియ్యం చాలా పార్టీలకు ఈ రోజుకి తలమానికంగా ఉంది, కొరతగా ఉంది.
అవును అన్న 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 అన్న
దాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు నలభై సంవత్సరాల తర్వాత కూడా. ఆ రోజు ఐదు రూపాయల కిలో బియ్యం ఉన్నా మార్కెట్లో దొరికేది ఐదు రూపాయలు ఉండి ఇప్పుడు యాభై రూపాయలు వంద రూపాయలు అవుతున్నా కూడా ఇంకా రెండు రూపాయలు కిలో బియ్యము పేదలకు అందించగలుగుతున్నారంటే అది ఆయన గొప్పతనం.
అవును
తెలుగుదేశం పార్టీకి ఇద్దరు రథసారథులు.
అన్న.
ఒకరేమో నందమూరి తారక రామారావు గారు, పార్టీని ఎస్టాబ్లిష్ చేసిన ఆయన, పార్టీని ముందుకు తీసుకెళ్ళిన ఆయన, పార్టీ అనే దాన్ని తెలుగువారి ఆత్మ గౌరవానికి నిదర్శనంగా తీసుకొచ్చిన గొప్ప పార్టీ తెలుగుదేశం పార్టీ.
అవును. అవును. అన్న.
ఆయన ఒక పంతాలో వెళ్తే తెలుగువారు గౌరవాన్ని ఆయన కాపాడితే తెలుగు వాళ్ళు ఆది ఆర్థికంగా ముందుండాలి, అన్ని రంగాలలో ముందుండాలి, ప్రపంచ దేశాల్లో నెంబర్ వన్గా ఉండాలి, మనల్ని ఐడెంటిఫికేషన్ చేయలేని పరిస్థితుల్లో మనల్ని మెద్రాసీలు అంటున్న ప్రాంతంలో నుంచి ముందుకు తీసుకురావాలి, మనము ఒకరు ఉన్నాం, తెలుగు రా తెలుగు రాష్ట్రం అనేది ఒకటి ఉంది, తెలుగు భాష అనేది ఒకటి ఉన్నది, తెలుగు వాళ్ళు ఆర్థికంగా ముందు బా బాగుపడాలి అని రిఫార్మ్స్ తీసుకొచ్చిన గొప్ప నాయకుడు, ప్రపంచంలో ఇలాంటి నాయకుడు ఇంకొకరు ఉండరండి, అది నారా చంద్రబాబు నాయుడు గారు.
అవును. అవును. తెలుగువారు అన్నగారు.
అసలు ఊహించ ఊహ ఊహకందని ఎన్నో రిఫార్మ్స్. ఊహకందని అంటే అసలు భారతదేశంలో ఏమి జరుగుతుంది, విప్లవం ఏమి జరుగుతోంది, పివి నరసింహారావు పీరియడ్లో కానీ IT అంటే ఏంటో తెలియని పరిస్థితిలో ట్వంటీ ట్వంటీ అనే విజన్ ఇచ్చి రాష్ట్రాన్ని దిశ దశ మార్చిన గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అండి.
అన్న. అన్న.
పక్క రాష్ట్రాలతో పోటీ లేదు ఆ రోజుల్లో.
అవును.
పరిస్థితి ఎలా ఉండేదంటే తెలుగుదేశం పార్టీ రాకముందు జీతాలు ఇవ్వలేని పరిస్థితి, రాష్ట్రంలో జీతాలు లేని పరిస్థితి, ఆర్థిక ఇబ్బందులు, పెట్టుబడులు లేవు.
అవును. అవును.
ఇరవై ఒకటో స్థానంలో ఉండింది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన టైంలో.
అవును.
కాంగ్రెస్ నుంచి హస్తగతం చేసుకుని చంద్రబాబు నాయుడు గారు అధికారంలో తీసుకున్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో మన మన రాష్ట్రము ఇరవై ఒకటో స్థానంలో ఉండింది. అంటే అప్పుడున్న ఇరవై నాలుగు ఇరవై ఐదు రాష్ట్రాలలో పెట్టుబడులు ఆకర్షించే రాష్ట్రాలలో చివరి స్థానాల్లో ఇరవై ఒకటో స్థానం నుంచి చంద్రబాబు నాయుడు గారి గొప్ప విజన్తో ఇరవై ఇరవై అనేది సాకారం చెయ్యాలి, తెలుగు వారిని ఆర్థికంగా మూలాలను గట్టి చేయాలి, ప్రతి రంగంలో మనోళ్ళు ఉండాలి అని ఇరవై ఇరవై విజన్ తీసుకొచ్చిన తర్వాత విత్ ఇన్ నో టైం, అంటే నాలుగు ఐదు సంవత్సరాలలోనే రెండో టర్మ్కి వచ్చేటప్పటికి బాబుగారు రెండోసారి గెలిచేటప్పటికి ఒకటో స్థానానికి తీసుకొచ్చాడు, పెట్టుబడులు పెట్టుబడులు తీసుకొచ్చారు.
రాష్ట్రాలలో. అవును. చివరి స్థానంలో. అన్న. పెట్టు.
సో ఇట్లాంటి ఎన్నో రిఫార్మ్స్ చే చేసింది. ఉత్తరాది రాష్ట్రాలకి దక్షిణాది రాష్ట్రాలకి పార్టీలకి విభిన్నమైన పార్టీ తెలుగుదేశం పార్టీ.
అన్న.
మనకి కులం లేదు, మతం లేదు, మనదంతా ఒకటే జాతి, తెలుగు జాతి అని నమ్మి మనం రెండు రాష్ట్రాలుగా విడిపోయినా ఒకటి తెలుగు తెలంగాణగా, ఒకటి ఆంధ్రప్రదేశ్గా.
అన్న.
తెలుగు పర్యాపదం ఆంధ్ర ఆంధ్రం అంటారు. ఇక్కడ తెలుగు గానం తెలంగాణం, అక్కడ తెలుగు పద్యం ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్
సో ఏదైనా తెలుగు అనే భాషతో, మాతృభాషతో మనం ముడిపడి ఉన్నాం కాబట్టి రెండు రాష్ట్రాలకి బంగారు భవిష్యత్తు కావాలి అంటే రెండు రాష్ట్రాల్లో స్థిరంగా తెలుగుదేశం అనే పార్టీ నిలబడి ఉండాలి.
నిలబడి.
అప్పుడే కార్యకర్తకు కానీ అక్కడున్న ప్రాంతాల్లో ఉండే ప్రజలకు కానీ సుఖ సంతోషాలు, డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఇది నా భావం.
అన్నగారు, బాబు గారి యొక్క విజనరీ నాయకత్వం గురించి ఏం చెప్తారు మీరు?
ఇంతకుముందు మీకు చెప్పారు, ఇలాంటి నాయకుడు ప్రపంచంలో ఎక్కడ ఉండడండి.
అన్న
అంటే ఇరవై నాలుగు గంటల్లో మనకు పెద్దవాళ్ళు చెప్తారు, అరే పది గంటలన్నా పడుకోవాలి మనం అంటారు.
అవును,
కానీ ఆయన పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు. పని చేసేవాడు, పని చేయించాడు. ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల నవ యువకుడు ఆయన, నవ యువకుడు.
వయసు అవును <laughs>
ఎందుకంటే అరవై దాటితే రిటైర్డ్ అయిపోయాము, ఎవరితో మనం మనవాళ్ళు మనవాళ్ళతో ఎంజాయ్ చేసుకుందాం అనే పరిస్థితి నుంచి డెబ్బై ఐదు సంవత్సరాలలో కాలికి బలపం కట్టుకొని రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రాలు బ్రహ్మాండంగా ఉండాలి, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా అభివృద్ధి సాధించాలి అనే ఒక పట్టుదలతో ఒక ఋషిలాగా పరిగెత్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
అవును
ఆయన విజన్ ఎలా అంటే, మా ఫాదర్ పంతొమ్మిది వందల అరవై ఏడులో హైదరాబాద్ ప్రాంతానికి వచ్చారండి.
అన్న
ఉద్యోగ రీత్యా ఇక్కడికి వచ్చారు. మేము పుట్టి పెరిగింది ఇక్కడ, యాభై సంవత్సరాలు అయిపోతుంది. ఈ చుట్టుపక్కల పరిస్థితులు మాకు తెలుసు, ఈ చుట్టుపక్కల పరిస్థితి ఎలా ఉండిందో.
అన్న
అంటే ఆర్థికంగా మూలాలు చాలా తక్కువ.
అవును,
ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో అణగారిన వర్గాలు చాలా ఎక్కువ, సంపద చాలా కొద్ది మంది దగ్గర మిగిలిపోవడము.
ఎక్కువ మంది. అవును,
ఈ చెప్ చెప్తే ఈ మధ్య కేసీఆర్ కూడా అన్నాడు అప్పుడు, మాకు మాది ధనవంతమైన రాష్ట్రం అని చెప్పి. అవునయ్యా, నిజాం ధనవంతుడే, కానీ ప్రజలు
ప్రజలు అవును,
ప్రజలు అమాయక ప్రజలు, వాళ్ళ రక్తాన్ని పెంచి ఇది చేసింది సంపదగా చాలా బీద స్థితిలో ఉన్న ఈ ప్రాంతాన్ని ఒక ట్వంటీ ట్వంటీ విజన్ అని తీసుకొచ్చి డెవలప్మెంట్ సైడు భావి తరాలు అంటే వచ్చే జనరేషన్, కొత్త జనరేషన్కి ఏమి కావాలి, ఇది ఇది చేస్తే ఇది మనం ముందుకెళ్తాము అని ఇరవై సంవత్సరాల ముందే IT information technology అనేది ఒకటి బాగా ప్రపంచాన్ని ఏలబోతుందని ఆయన గ్రహించి హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో దాన్ని డెవలప్ చేసుకుంటూ మన పిల్లవాళ్ళు ఇంజనీరింగ్ చేసుకోవాలి, ఇంజనీరింగ్ అనే గ్రాడ్యుయేషన్లో ఉండాలి అని చెప్పి దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి.
సంపద అంతా కొం రాష్ట్రం అవును గ్రహించి అన్న
మేము చదువుతున్న సమయంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆ ప్రాంతంలో మనకు చాలా తక్కువ ఇంజనీరింగ్ కాలేజీలు.
అవును,
మేమంతా వలస వెళ్ళేవాళ్ళు, బెంగళూరు, తమిళనాడు, చుట్టుపక్కల ఇటు అటు ఎక్కడెక్కడో పోయి ఇంజనీరింగ్ చేసేవాళ్ళు.
ఆ రోజు బాబు గారు ఒక మీకు ఒక ఆర్టికల్ చూపిస్తాను. ఆ ఆర్టికల్ ఏమనుకున్నారంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రాంతంలో ఆయన ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ఒక టార్గెట్ ఇచ్చాడు. Next five to ten years లోపల రెండు మనకి మూడు వందల ఇంజనీరింగ్ కాలేజీలు, డెబ్బై వేల ఇంటేక్స్ ఉండాలి. అంటే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు డెబ్బై వేల మందిని మనం గ్రాడ్యుయేట్ చేయాలి అనే సంకల్పంతో, సంవత్సరానికి తీసి ఇంటేక్ ఉండాలనే సంకల్పంతో ఒకటి చేశారు.
తయారు చేయాలి.
ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్టార్ట్ చేసి రెండు వేల నాలుగు దిగిపోయే టయానికి నైంటీ ఫైవ్ పర్సెంట్తో రెండు వందల అరవై ఐదు ఇంజనీరింగ్ కాలేజీలు అరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఇంటేక్స్తో మనము ఎస్టాబ్లిష్ అవ్వగలిగాం.
అన్న అన్న
ఆ రోజు ప్రతి ఒక్కరూ ఇంజనీరింగ్ చేయగలిగారు, చేశాం. రా IT information technology ఇదే ఐటీఏ కాదండి, ఈరోజు మనం సర్జికల్స్లో కానీ, వైజాగ్లో సర్జికల్స్లో కానీ, జియోమ్ వ్యాలీ కానీ, జియోమ్ వ్యాలీ ఘనత ఎవరో తీసుకున్నారు, కానీ ఆ ఘనత చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలి.
అవును అవును అవును
ఎందుకేరంటే మనం ఊహించలే కరోనా లాంటి మహమ్మారి మన మీద వచ్చి పడుతుందని చెప్పి.
అవును మహమ్మద్ అవును
ప్రపంచ దేశానికి కరోనాకి వైరస్ ఇచ్చింది ఏది అంటే హైదరాబాద్.
హైదరాబాద్
అది ఇంక్లూడింగ్ ఇప్పుడు ఈ మధ్య పాలించిన నాయకులు కూడా ఒప్పుకున్నారు ఆ ఘనత చంద్రబాబు నాయుడుది అని చెప్పి.
ఒప్పుకున్నారు. అవును అవును
సో ప్రతి రంగం, ఫార్మా రంగం, IT రంగం, అన్ని రంగాలు బ్రహ్మాండంగా వెలగడంతో ఈ చుట్టుపక్కల రియల్ ఎస్టేటు విపరీతంగా పెరగడంతో, ప్రజలు ఇక్కడికి హైదరాబాద్ రావడంతో, మన మన విధానాలు మారడంతో, మన ఆర్థిక మా మూలాలు మారడంతో మనము ఆర్థిక సౌలభ్యాన్ని సాధించుకున్నాం సాధించుకున్నాం.
విపరీతంగా పెరగడం సాధించు.
ఇంత డెవలప్మెంట్ ఈరోజు తెలంగాణ ప్రాంతంలో more than sixty percent income Hyderabad, Cyberabad నుంచి వస్తుందంటే అది ఆ మహానుభావుడి పుణ్యమే. మళ్ళాంటి ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ అంటే మనకి రేపు పొద్దున ఎంతో హెవీగా ట్రాఫిక్ డెవలప్ అవుతుందని ముందే ఓఆర్ఆర్ సృష్టించి ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ని ఎస్టాబ్లిష్ చేయడం వల్ల ఈరోజు మనకి రవాణా రంగం చాలా ఈజీ అయింది.
అవును, అవుటర్ రింగ్ రోడ్, శంషాబాద్. అవును అవును
కానీ పరిస్థితులు మారడము, విపరీతమైన జనాలు హైదరాబాద్ మీద కాన్సన్ట్రేట్ చేయడము, రావడము జరగడం వల్ల కొంచెం ఇబ్బందులున్నా కూడా ఆర్థికంగా మనము బాగుపడ్డానికి, ప్రపంచ దేశాల్లో నూట ఎనభై దేశాల్లో మన తెలుగు వారు స్థిరపడ్డానికి మూల కారకుడు, మూల పురుషుడు ఎవరు అంటే అది నారా చంద్రబాబు నాయుడు.
మా అవును ఇబ్బంది. అన్నగారు, గతంలో బాబు గారు ట్వంటీ ట్వంటీ విజన్ తోటి వచ్చాడు. ఇప్పుడు మళ్ళీ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేటువంటి విజన్ తోటి రాబోతా ఉన్నాడు. భారతదేశానికి స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాల వేడుకలో మన భారతదేశం అగ్రగామిగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ తీసుకున్నాడు. ఎట్లా ఉండబోతా ఉంది విజన్?
మీకు ఇంతకుముందు చెప్పినట్టు కులమో మతమో ప్రాంతమో కాకుండా ఒక్క తెలుగు వారే కాదు, భారతదేశంలో పుట్టిన భారతీయ పౌరుడు ప్రతి ఒక్కరూ వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల్లో మన వంద సంవత్సరాల స్వతంత్ర దినోత్సవ స్వత జయంతి ఉత్సవాలు చేసుకునేటప్పటికీ భారతదేశం ప్రపంచంలో మొదటి స్థానంలో ఉండాలి అని ఆశించే అగ్రనాయకుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒకరండి.
అన్న
ఇంతకుముందు మీకు చెప్పినట్టు మనం ట్వంటీ ట్వంటీ విజన్ చూసాం బాబు గారిది.
అవును
దానివల్ల ఆర్థికంగా నిలదొక్కున్నాం. తెలుగు ప్రజలు ఎక్కడున్నా ప్రతి రాష్ట్రంలో ప్రతి దేశంలో బ్రహ్మాండమైన స్థానాల్లోకి వెళ్ళారు. అయితే ఈ బాబు గారు ఇంకో కాన్సెప్ట్ ఇచ్చారు కొత్తగా, ట్వంటీ ఫార్టీ సెవెన్. ప్రపంచ దేశంలో ఏ నాయకుడు ఇట్లాంటి కాన్సెప్ట్ ఇవ్వలేదండి. భారతదేశంలో కూడా కులాల మతాల మధ్య ఏదో ప్రాంతీయ విద్వేషాలు ఇవి రెచ్చగొట్టుడు ఇవి జరుగుతున్నాయి.
అవును
కానీ భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు రేపు వచ్చే స్వతంత్ర దినోత్సవం వందో వేడుకల లోపల భారతదేశాన్ని మొదటి స్థానంలో చూడాలి అనే ఒక ఆశయంతో ఆయన తలలో పుట్టిన బుర్ర బుర్రలో వచ్చిన చిరు ఇదే ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అండి.
అన్న
నన్ను బాబు గారు మూడు డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఇచ్చారు, చాలా ఐదు ఆరు ఇచ్చారు. దాన్ని నేను మూడు మీకు చెప్పగలుగుతాను. ఒకటి పీపీపీ అనే కాన్సెప్ట్ ఇచ్చారు, పబ్లిక్, ప్రైవేటు, పీపుల్.
అన్న పీపుల్.
వీళ్ళు ముగ్గురి కాన్సన్ట్రేషన్తో అంటే ముగ్గురిని అనుసంధానం చేసుకుంటే ఒక ప్రాంతాన్ని డెవలప్ చేయొచ్చు. మీకు జన్మభూమి కాన్సెప్ట్, ఇంతకుముందు జన్మభూమిలో ప్రభుత్వం కొంచెం ఇచ్చేది, అక్కడ ఉండే ప్రజలు కొంత ఇచ్చేవాళ్ళు, ఆ ప్రాంతంలో కావాల్సిన రోడ్లో డ్రైనేజీయో ఇంకోటో జరుగుతూ ఉండేది, అంటే డెవలప్మెంట్.
అవును జన్ అవును అవును
ఇప్పుడు దీంట్లో ప్రైవేట్ రంగాన్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తే, ఎందుకంటే ప్రైవేట్ రంగం ఈ ఈ మధ్యకాలంలో భారతదేశంలో ఎప్పుడైతే ఇవి సులభమైందో, ఎఫ్డిఐస్ అవి వచ్చిన తర్వాత ప్రైవేట్ రంగం కూడా బాగా డెవలప్ అవుతుంది.
అన్న అవును అవును
సో ఈ ముగ్గురిని కలుపుకొని కానీ ఒక డెవలప్మెంట్ యాక్టివిటీని తీసుకోగలిగితే బ్రహ్మాండమైన రిజల్ట్స్ ఉంటాయి. రేపు పొద్దున వచ్చే భావి పౌరులకు భావి పౌరు భవిష్యత్తు చాలా బాగుంటుందని ఒక కాన్సెప్ట్ ఇచ్చారండి.
అన్న
ఇంకోటి, ఇంతకుముందు ఎప్పుడైతే ఆయన ఇంతకుముందు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ గురించి ఎలా అయితే పిల్లలు చదివితే వచ్చే తరం ఇరవై ఇరవైకి ఇరవై ఇరవై ఐదుకి బ్రహ్మాండంగా ఉంటుందో ఎలా అయితే ఇచ్చారో, వచ్చే తరానికి ఏమి చదవాలనేది కూడా బాబు గారు ఇప్పుడే ఇచ్చేశారు. బయోటెక్నాలజీ, డిఫరెంట్ రంగాలు అనమాట. అంటే రేపు వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల్లో ఏ రంగాలైతే బ్రహ్మాండంగా ఎస్టాబ్లిష్ అవుతాయో, మన భావి పౌరులకి మన పిల్లలకి ఏ రంగాల్లో అయితే ఉద్యోగ అవకాశాలు ఉంటాయో, రీసెర్చ్ అవకాశాలు ఉంటాయో, ఇలాంటి రంగాలు చదవాలని కూడా బాబుగారు ఆయన స్క్రిప్ట్లో ఆ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెవెన్ విజన్లో క్లియర్గా ఇచ్చారు. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే భారతదేశం ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశం వరకు సస్యశ్యామలంగా ఉండాలి.
ఉండాలి. అవును
మన మన భారతదేశం ఏంటి? అన్నపూర్ణా దేశం మనది.
అన్న అవును
అంటే మనము మ్యాక్సిమము అగ్రికల్చర్ మీద డిపెండ్ అయ్యే దేశం మనది, రాష్ట్రమైనా అదే దేశమైనా అదే.
డిపెండ్ దేశం దేశమైన
అయితే ఈ అగ్రికల్చర్కి, ఈ వ్యవసాయానికి మెయిన్ ఆధారం ఏంటి? నీరు.
నీరు.
నీరు. సో ఉత్తరాదిలో కొన్ని నదులు, దక్షిణాదిలో కొన్ని నదులు ఎక్కువ వాటర్ ఈ సీజన్లో రావడము, ఈ వర్షాకాలంలో రావడం, సముద్రంలో కలవడం జరుగుతుంది.
కల అవును, వృధాగా పోతుండే.
బాబు గారు ఒక ఇచ్చిన విజన్ ఏంటంటే నదుల అనుసంధానం.
అనుసంధానం. ఎస్.
నదుల అనుసంధానాన్ని కానీ జరిగితే, ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం కానీ జరిగితే ఈ వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వాలు దాని మీద కాన్సన్ట్రేట్ చేసి చేయగలిగితే భారతదేశము ప్రపంచ దేశాలకి ఆహార భా భాండాగారంగా తయారవుతుంది.
భాండాగారం అన్న.
సస్యశ్యామలమైన భారతదేశం, బా పచ్చని భారతదేశం మనం చూడగలిగాం. అంత మంచి విజన్ అండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. కృష్ణా, ఇప్పుడు మనకి కావేరీ నది ఉంది.
అవును.
తమిళనాడు వాళ్ళకి కర్ణాటక వాళ్ళకి ఎన్నో దశాబ్ద కాలం, రెండు దశాబ్దాల కాలం నుంచి గొడవలు జరుగుతున్నాయి.
గొడవలు. అవును.
చాలా తక్కువ త్రీ టీఎంసీలో ఫైవ్ టీఎంసీ నీళ్ల కోసం. అదే మన భారతదేశ నదులు అనుసంధానం అంటున్నాం కాదు, గోదావరి నదిని కృష్ణానదికి, కృష్ణానదిని పెన్నా నదికి కానీ మనం అనుసంధానం చేయగలిగితే పెన్నా నుంచి వచ్చే ఎక్సెస్ వాటరు ఉత్తర తమిళనాడుకి ఉత్తర తమిళనాడుకి దగ్గర దగ్గర మూడు వందల టీఎంసీ నీళ్లు సప్లై చేయగలుగుతాం.
అవును. కృష్ణ మూడు వందల టీఎంసీలు.
అంటే బాబుగారి విజన్లో నా రాష్ట్రము నా తెలుగు ప్రజలే కాదు, కంప్లీట్ భారతదేశం సుఖశాంతులతో ఉండాలి. నా పక్కన ఏ రాష్ట్రమైనా ఏ భాష మాట్లాడేవాడైనా నా భారతదేశ పౌరుడు కాబట్టి అందరూ సుఖశాంతులతో ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి, మన భారతదేశం నెంబర్ వన్ స్థానంగా ఎదగాలి ప్రపంచంలో అని ఆలోచించగలిగే గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు గారండి. సో ట్వంటీ ఫార్టీ సెవెన్ని మనము స చేసుకోవాలి అంటే, సాకారం చేసుకోవాలంటే ఇది మనం యూత్లోకి తీసుకెళ్ళి యూత్ని ప్రేరేపించి చెడు వ్యసనాలకు కాకుండా ఇలాంటి రంగాలలో కానీ మనం మళ్లించగలిగితే భారతదేశం వచ్చే వందవ స్వతంత్ర దినోత్సవం నాటికి ప్రపంచ పటంలో నెంబర్ వన్ స్థానంలో నిలబడేది హండ్రెడ్ పర్సెంట్ అండి.
అన్నగారు, గతంలో చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ నగరంలో అంతకుముందుకున్నటువంటి హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాలకు ధీటుగా సైబరాబాద్ అనేటువంటి ఒక నగరాన్ని రూపొందించిండు. ఇప్పుడు ఆ సైబరాబాద్ని ఎట్లా చూస్తారు? అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతిని నిర్మిస్తూ ఉన్నారు, ఎట్లా చూస్తారు?
మీ ఏ ఏ దేశంకైనా కూడా, ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా ఈ ఈ భూగోళంలో నీ ఐడెంటిటీ ఏంటంటే నీ ప్రాంతం, నీ ప్రాంతం తర్వాత నీ రాజధాని.
అవును, రాజధాని. అవును,
సరే, పది సంవత్సరాలుగా అంత ముందుగా పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పొట్టి శ్రీరాములు త్యాగ ఫలితంగా ఇది యునైటెడ్ ఆంధ్రప్రదేశ్గా ఎదిగింది. హైదరాబాద్ని రాజధానిగా చేసుకున్నాం. ఎందరో ఎక్కడి నుంచో ప్రతి ప్రాంతం నుంచి వచ్చి వాళ్ళ కాంట్రిబ్యూషన్స్ చేశారు. ఈ రాష్ట్ర ఈ ప్రా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేశారు. అంచెలంచెలుగా పెరిగింది. సైబరాబాద్ అనే ఒక మహానగరాన్ని సృష్టికర్త చంద్రబాబు నాయుడు.
సృష్టించింది. అవును,
అలాంటి ఒక నగరాన్ని సృష్టించగల శక్తి ఒక విజన్ ఉన్న నాయకుడికి ఉంటుంది.
అన్న
అంటే మనం ఇది చెయ్యాలి అనే ఒక పట్టుదల ఉంటేనే చేయగలుగుతాం. చేయలేదని పడి ఇంట్లో పడకుంటే మనం ఏమీ చేయలేం. సో ఆ విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. సో ఇక్కడ తెలంగాణగా ఆంధ్రాగా మనం విడిపోయిన తర్వాత మొన్నటి వరకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండడం జరగడం మంచి ఉంది. కానీ ఈ సత్సంబంధాలు ఇంకా కంటిన్యూ అవుతాయి. ఇప్పుడు కాదు, ఇంకా వంద సంవత్సరాలు అయినా కూడా ఆ ప్రాంతం వాళ్ళకి ఈ ప్రాంతం వాళ్ళకి సత్సంబంధాలు ఉంటాయి. ఎక్కడి నుంచో పంతొమ్మిది వందల అరవై ఏడులో మా ఫాదర్ రావడం, ఇట్లా చాలామంది రావడం అయినా కూడా యాభై సంవత్సరాలుగా ఓన్ చేసుకొని ఈ ప్రాంతం మాది, ఈ ప్రాంతం మనది, మనం అందరం కలిసి అన్నదమ్ముళ్ళగా ఉందామని మేము అందరం మెలిగాం. సో ఇలాంటి రాజధాని మన పొరుగునున్న మన సోదరులకు లేదని ఎంతో బాధపడ్డారు.
అన్న
సర్వనాశనం చేయాలని ప్రయత్నం చేశారు.
అవును
అదే ఎన్నో ఎన్నో శక్తులు. అలాంటి రాజధాని వాళ్ళకు కూడా ఉంటే ఎప్పుడైనా కూడా కాంపిటేటివ్ స్పిరిట్ ఉండాలి ఇద్దరి మధ్యలో.
అన్న
ఒకటి అనగ ఒకటిని అనగదొక్కి మనం ఎదుగుతామంటే అది ఎప్పుడు మంచిది కాదు.
అన్న
అది అది జరిగింది. నేను ఒక బెంగళూరులో ఒక ఎనలిస్ట్ నాతో ఒకటే మాట అన్నాడు. ఆ టైంలో అక్కడ ఎస్ఎం కృష్ణ, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు ప్యారలల్గా పరిగెత్తినాయి. నువ్వా నేనా, నువ్వా నేనా, నువ్వా నేనా అని పోటీ పడ్డాయి. బెంగళూరు నగరమా హైదరాబాద్ నగరమా, బెంగళూరు నగరమా హైదరాబాద్ నగరం పోటీ పడ్డాయి.
హైదరాబాద్ నగర్
అప్పుడు ఒక మాట అన్నాడు ఆయన అనలిస్ట్, కర్ణాటక ఆయన, తెలుగు ఇంగ్లీష్లో చెప్పాడు proverb, we losing S M Krishna and you Andhra people losing Chandrababu Naidu is a blunder mistake what you done అన్నాడు ఆ రోజు. సో ఇప్పుడు అక్కడ ఏమైందంటే పరుగు తీస్తున్న ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం పసిమొగ్గగా ఉండిన రాష్ట్రాన్ని ఒక ఒక దిశలోకి తీసుకెళ్లే టైంలో ఒక తప్పటడుగు వేశారు.
తప్పుడు విషయం
ఆ తప్పటడుగు వల్ల రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, మేము వెనకపోయింది.
చాలా దగ్గర దగ్గర ఒక యాభై ఏళ్ళ వెనుకకి వెళ్ళినట్టే
సో ఆ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ అయినా నీ ఐడెంటిటీ ఏదిరా, నీ నీ రాజధాని ఏదిరా అంటే ఒక పేరు చెప్పుకునేటట్టు ఉండాలి. అలాంటి లేని పరిస్థితిలో మళ్ళీ విఘ్నతతో అక్కడి ప్రజలు చాలా ఆలోచించి, మేము వెళ్ళే పల్లెటూళ్ళలో వెళ్తే బయటికి చెప్పలేకపోయారు, కానీ వాళ్ళ లోపల్లో ఉన్న మనోవేదని ఓటు ఓటు రూపంలో చూపించి అఖండమైన మెజార్టీ ఇచ్చారు.
చూపించారు.
ఏ పంతాలో చంద్రబాబు నాయుడు కూడా రేపు అమరావతి నగరాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేసి ఆ రాష్ట్రంలో అమరావతికి ఈ హైదరాబాద్ ఈక్వల్గా దాన్ని కూడా డెవలప్ చేసి రెండు రాష్ట్రాల ప్రజలు అటు వాళ్ళు ఇటు కానీ ఇటు వాళ్ళు అటు కానీ వాళ్ళ జీవనాధారానికి కానీ రేపు వాళ్ళ భవిష్యత్తు కానీ వాళ్ళ పిల్లల భవిష్యత్తుకు కానీ, ఆ రోజు అక్కడి నుంచి వచ్చి హైదరాబాద్ బతికారు, రేపు ఇక్కడ పిల్లలు అక్కడ పోయి బతకచ్చు.
ఇటు వల్ల అటు అవును బతకొచ్చు.
సో రెండు తెలుగు రాష్ట్రాలను బ్రహ్మాండంగా డెవలప్ చేసింది, రేపు డెవలప్ చేయబోయేది, భావితరాలకి పునాదులు వేయబోయేది తెలుగుదేశం అనే పార్టీయే. అది చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో సాకారం అవుతుందని చెప్పి అక్కడ ప్రజలకు కూడా ఒక బ్రహ్మాండమైన రాజధాని వస్తుందని ఆశిస్తున్నాను.
అన్నగారు చివరగా లోకేష్ గారి గురించి ఏం చెప్తారు మీరు?
తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అంతకుముందు మేము ఆరాధ్య దేవుడు నందమూరి తారక రామారావు గారు. సరే, ఆ వంశం నుంచే ఒకరు ఉండాలనే ఆశ మాకు ఉంటుంది.
అన్న.
అయితే రాజకీయంగా అందరూ ఎదుగుతాం, అందరూ ఎదగాలని కోరుకుంటాం. కానీ లోకేష్ పడిన బాధ, ఆయన్ని ట్రోల్ చేసిన విధానం, ఆయన్ని మా ఇంకొకరైతే మానసికంగా కుంగిపోయేవాళ్ళు.
విధానం, కుంగిపోయేవాడు,
కానీ మానసికంగా కుంగిపోకుండా అతన్ని అతన్ని శిల్పిలాగా చెక్కుకుంటూ ఈరోజు ఒక మోల్డ్గా, అంటే ఒక ఒక బ్రహ్మాండమైన శిల్పంలాగా ఆయన తీర్చిదిద్దుకుంటున్నాడు.
చెక్కుకుంటూ
ఇంకా రాబోయే తరాల్లో చాలా చిన్న ఏజ్, నలభై నలభై రెండు సంవత్సరాలు ఉంటాడు.
అవు.
పరిమితి చెందిన రాజకీయ నాయకుడిగా ఎదిగి రెండు రాష్ట్రాలకి దిశ అయి మమ్మల్ని అందరినీ ముందుకు నడుపుకొని తీసుకెళ్తాడనే ఆశ మాలో ఉంది.
మహేష్ అన్న గారు, తెలంగాణ రాష్ట్రంలో పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకుపోతారు? ఇప్పుడు వస్తున్నటువంటి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఎట్లా ప్రజల్లోకి తీసుకుపోతారు? పూర్వ వైభవం కోసం ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తారు?
ఫ్రాంక్గా చెప్పాలంటే తెలంగాణ ప్రాంతంలో ఇప్పటికీ కరుడు కట్టిన కార్యకర్తలు ప్రతి గ్రామంలో ఉన్నారు.
అన్న?
అంటే అది ఎలా ఉందంటే నిగురుగప్పిన నిప్పులాగా ఉంది.
నిప్పుల అన్న
ఆ నిప్పును బయటికి తీసుకే నాయకుడు కావాలి.
అన్న
అంటే పరిస్థితి ఎలా ఉందంటే చాలామంది నాయకులు ఇక్కడ పదవులు అనుభవించారు, పార్టీని వాడుకున్నారు. పరిస్థితుల ప్రభావంతో, అంటే వాళ్ళ తప్పు కూడా లేదు, పరిస్థితుల ప్రభావంతో పైనున్న ప్రెషర్లతో ఈ ఈ ఈ పార్టీ ఎప్పుడైనా మనకి బల్లెమే, పక్కన ఉంటే బల్లెమే, దీన్ని దీన్ని మనం బతికించు దీన్ని బతికించు ఉంట ఉండకూడదని చెప్పి చేసిన రకరకాల జిత్తుల ప్రతి జిత్తులతో పార్టీని కొంచెం మైనస్ అవడం అయితే వాస్తవమే.
లేదు బల్లేమి
ఇక్కడ నాయకులు పోయారు కానీ కార్యకర్తలు పోలేదండి.
అన్న
ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో మేము గెలిచిన తర్వాత నేను ఈ మధ్య ఒక చిన్న ఫంక్షన్కి వెళ్ళాను.
అన్న
ఆ ఫంక్షన్లో అక్కడ అందరూ ఎక్స్ బీఆర్ఎస్, ఇప్పుడు కొంతమంది కాంగ్రెస్ ఉన్నారు. ఒక వంద మంది వస్తే తొంభై ఎనిమిది మంది నా దగ్గరకు వచ్చి షేకండ్ ఇచ్చి, అన్నా మీరు సాధించారు అన్నాడు.
కంగ్రాట్స్
అంటే ఆ నిర్బద్ధత మనలో ఉంది. ఆ పార్టీ కండువ మన మెడలో ఉన్నంత వరకు మనం భయపడం, ఆ పార్టీ కండువ మన మెడలో ఉన్నంత వరకు మనం భయపడం.
అన్న
అయితే ఇప్పుడు ఏవైతే పార్టీలు మారుకుంటూ వచ్చారో ఏ పార్టీ మేము ఏ పార్టీ అని చెప్పుకునే పరిస్థితి లేదు.
అవును అవును
మనం గొప్పగా చెప్పుకుంటున్నాం మేము తెలుగుదేశం పార్టీ అని చెప్పి.
మేము తెలుగుదేశం పార్టీ అని గొప్పగా చెప్పుకుంటున్నాం. అయితే ఫస్ట్ ఈ ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం ముందు ఖమ్మంలో సభ జరిగింది.
అవును, ఖమ్మం సభ
అది ఎంతో మాకు ఊపిరిచ్చింది, మా ప్రాణాన్ని నిలబెడుతుంది అనుకున్నాం, పార్టీ ప్రాణాన్ని.
సక్సెస్, చాలా సక్సెస్. అవును,
సరే, కొన్ని కారణాల వల్ల అది స్లోగా నిర్వీర్యం అయిపోయింది.
కారణం
ఈ ఖమ్మం సభకి వెళ్ళినప్పుడు అండి, అక్కడ కొంతమంది కార్యకర్తలు మాకు మాకు టీ షాప్ టీ షాప్లో టీ ఇచ్చారు.
అన్న
మాకు డబ్బులు ఇస్తుంటే డబ్బులు తీసుకోవాలి.
అన్న
ఎందుకు తీసుకోవాలి, ఎందుకు తీసుకో తమ్ముడు, తీసుకో తమ్ముడు, నీ కష్టం కదా అంటే, అన్నా పసుపు కండవా మాది కూడా, పసుపు షర్టు పది సంవత్సరాల నుంచి లోపల పెట్టున్నానన్నా, ఈ రోజు వేసుకున్నా ఈ రోజు వేసుకున్నా నీ దగ్గర హైదరాబాద్ నుంచి నువ్వు నా ప్రాంతానికి వచ్చి సభలో పార్టిసిపేట్ చేసావంటే నీ దగ్గర డబ్బులు తీసుకుంటే పార్టీకి అవమానం, నాకు అవమానం అన్నాడు.
ఇర్ర అంత కరడు కట్టి
అంత కరుడు కట్టిన పార్టీ నాయకులు ఉన్నారు. ఈ బాబు గారు మొన్న గెలిచిన తర్వాత మేము ఈ చుట్టుపక్కల మొత్తం ర్యాలీ చేసాం. అంతవరకు మా పార్టీ జెండాలు అడిగిన వాళ్ళు లేరు. ఆ రోజు మేము ఒక దగ్గర దగ్గర రెండు వందల జెండాలు జనాలు వచ్చి మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి అని తీసుకెళ్లారు. అంటే నిగురుగప్పిన నిప్పులాగా కార్యకర్త ఇక్కడ ఉన్నాడు, మన కం మన మన జెండాలు ఇక్కడ ఉన్నాయి, జెండా పోస్టులు ఉన్నాయి, ప్రతిదీ ఒకటి ఉంది.
నిప్పులు
ఒక సమగ్రమైన నాయకుడు కానీ ఆ స్థానంలో కానీ కూర్చోగలిగితే, కథన రంగంలో కథం తొక్కే నాయకుడు కానీ కూర్చోగలిగితే మేమంతా సైనికులం, ప్రాణాలు అర్పించడానికి రెడీగా ఉన్న సైనికులుగా పనిచేస్తాం.
అన్న అన్న
పార్టీని నిలబెడతాం. పార్టీ నిలబెట్టడానికి సర్వదా ఉన్నాయి. ఎందుకంటే ఆంధ్ర ప్రజల కన్నా తెలంగాణ ప్రజలు చాలా అమాయకులు, చాలా నీతివంతులు.
అన్న
ఒక పార్టీని నమ్ముకొని ఉన్నారంటే చచ్చేంత వరకు ఆ పార్టీలో ఉంటాడు. పరిస్థితుల ప్రభావం వల్ల పైన పింక్ షర్టు కప్పుకున్నారు కానీ లోపల ఇంకా పసుపు అలానే మిగిలి ఉంది.
లోపల అవును
సో ఈ ఈ అంత కార్యకర్తలను కలుపుకొని వర్గ పోరులు లేకుండా కింద కార్యకర్త పైకొస్తే మా మా అస్తిత్వాలు ఏడ పాడైపోతాయని చూడకుండా నాయకుడు అనేవాడు అందరినీ లాగి పైకి తీసుకొని వస్తే కార్యకర్తనే ఉంటాం, మాకు పదవులు అవసరం లేదు. నాయకుడు నడిపించగలిగితే, నాయకులు నడిపించగలిగితే తెలంగాణ ప్రాంతంలో వచ్చే ఐదు పది సంవత్సరాల్లో తెలుగుదేశం తిరిగి జెండా ఎగురుతుంది. మా ఈ తెలుగుదేశం చేసిన మంచి పనులు ఇప్పుడు యూత్కి తెలియట్లేదు.
అవును,
ఆ యూత్కి తెలిసేటట్టుగాని మనం తీసగలిగితే మన పార్టీ మీద గౌరవం పెరుగుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఆ రాష్ట్రమైనా ఈ రాష్ట్రమైనా తెలుగుదేశం అవసరం.
ఈ రాష్ట్రం.
రాష్ట్రాలు బాగుండాలి, ప్రజలు బాగుండాలి, ప్రజలు భవిష్యత్తు బాగుండాలి అని ఆలోచించగలిగితే తెలుగుదేశం పార్టీ కంపల్సరీ కావాలి రెండు రాష్ట్రాల్లో. ఆ దిశగా మేము ప్రయత్నాలు మొదలు పెడుతున్నాం. మా పెద్ద ఆయన డైరెక్షన్లో ఆయన ఏ చెప్తే శిరస వహించి అందరినీ కలుపుకొని ముందుకెళ్ళి ఈ పార్టీని తెలంగాణలో పూర్వవైభవం తీసుకొచ్చే దిశగా మేము మా ప్రయత్నాలు మొదలు పెడతాం, చేసి చూపిస్తాం.
Thank you, thank you అన్న.
ఓకే రమేష్ గారు.